హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనకి ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి ఈ అందమైన ఇల్లు సేల్కి అనేది వచ్చిందండి. ఏరియా అంతా కూడా చాలా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అన్నమాట అండి. సో ఇప్పుడు ఇది బిల్డింగ్ మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అన్నమాట అండి. చూస్తున్నారు కదండి, ఏరియా అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మనకి రెండు వందల డెబ్బై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న హౌస్ అన్నమాట అండి. సో ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. ఇది రోడ్ సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై మూడు అడుగులు అండి, లోతు వచ్చేసరికి యాభై ఏడు అడుగులు అన్నమాట అండి. ఇది మొత్తంగా రెండు వందల డెబ్బై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఎక్సలెంట్ హౌస్ అన్నమాట అండి. ఇక్కడ మార్కెట్ వాల్యూతో ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి రెండు కోట్ల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం కోటి రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి ప్రస్తుతానికి. లోపల ఇంటీరియర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. సూపర్ లగ్జరియస్గా ఇంటీరియర్ అయితే ఉందన్నమాట అండి. సో ఎవరు మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి పిడుగురాళ్ళ ప్రైమ్ లొకేషన్లో రెండు వందల డెబ్బై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న ఈ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.